ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇప్పటి వరకు దేవుని యొక్క దయను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఆది కాండం నుండి పరమగీతం వరకు ఈ పుస్తకాలన్నీ, పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఈ గ్రంథాలన్నీ వరుసగా ధ్యానం చేయడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ప్రభుకే మహిమ కలుగునుగాక. అనేక రకాల కోణాల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం గ్రహించవచ్చు. అనేక రకాల కోణాల్లో, ఒక కోణంలో మాత్రమే మనం ధ్యానం చేసుకున్నాం. అనేక మంది భక్తులు అనేక రకాల కోణాల్లో దేవుని యొక్క వాక్యాన్ని వెల్లడి చేస్తూ ఉంటారు. ఒక్కొక్క భక్తుని అనుభవం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఏదేమైనా దేవుని ఆత్మ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనం గ్రహించి అందులో ఉండేటువంటి లోతైన సత్యాలు మనం తెలుసుకోవాలి. అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి పరిశుద్ధ గ్రంథాన్ని అక్షర రూపంలో మనం ఎప్పుడు తీసుకోకూడదు. అక్షర రూపంలో కాకుండా దేవుని ఆత్మ చేత ఆత్మ సంబంధమైన సంగతులు అందులో నుంచి మనం వెలికి తీయాలి. యెషయా గ్రంథాన్ని మనం ప్రారంభించుకున్నాం.
యెషయా అనేటువంటి ఈ గ్రంథం యొక్క పేరు క్రీస్తుకు పూర్వం ఎనిమిదవ శతాబ్దపు ద్వితీయార్ధంలో యెరూషలేములో జీవించిన ఒక గొప్ప ప్రవక్తను సూచిస్తుంది. ఈ గ్రంథంలో మూడు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. మొదటి నుండి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో దక్షిణ రాజ్యమైన యూదాకు శత్రువైనటువంటి అష్షూరు రాజు నుండి బెదిరింపులు మనకు కనిపిస్తాయి. అయితే దీన్ని మనం శత్రువు బలమని అనుకోకూడదు. శత్రువు బలవంతుడు కాబట్టి బెదిరిస్తున్నాడు అని మనం అనుకోకూడదు. మరి ఏమనగలి? తన ప్రజల యొక్క పాప ఫలితము, వారి యొక్క అవిధేయత ఫలము అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందువల్ల శత్రువు బెదిరిస్తూ ఉన్నాడు. ప్రవక్త ప్రజలను, వారి అధిపతులను నీతి న్యాయాలు కలిగి ఉండమని కోరుకుంటూ, దేవుని మాటలు గనక మీరు లక్ష్య పెట్టకపోతే మీకు వినాశనం తప్పదు అని హెచ్చరిస్తూ, దావీదు వంశంలో జన్మించబోయే రాజు విశ్వమంతటా శాంతిని స్థాపిస్తాడు అనే ఆశాభావాన్ని వెల్లడి చేశాడు. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో. నలభయో అధ్యాయం నుండి యాభై ఐదు అధ్యాయాల్లో యూదా ప్రజలు బబులోను చెరలో నిరాశ నిస్పృహల మధ్య ఉండడం కనిపిస్తుంది. అయితే దేవుడు తన ప్రజలను చెర నుండి విడిపించి యెరూషలేమునకు నడిపించి నూతన జీవితాన్ని తప్పక ఇస్తాడు అనేటువంటి ఆ ఆశను, ఆ ఆశాభావాన్ని ప్రవక్త అయిన యెషయా తెలియజేస్తున్నారు. యాభై ఆరో అధ్యాయం నుండి అరవై ఆరు అధ్యాయాల వరకు యెరూషలేముకు తిరిగి చేరుకున్నటువంటి ప్రజలకు దేవుడు తన వాగ్దానాలు నెరవేరుస్తాడనే నిశ్చయత ఇక్కడ ప్రవక్త ఇస్తా ఉన్నాడు. ఈ భాగంలో నీతి, న్యాయం, విశ్రాంతి దినాల విశ్రాంతి దిన ఆచరణ, బలి అర్పణలు, ప్రార్థన ఈ అధ్యాయాల్లో మనకు కనిపిస్తాయి. ఈ గ్రంథముతో క్రొత్త కూర్పు ప్రారంభమవుతా ఉంది.
మరి యెషయా గ్రంథాన్ని చాలామంది భక్తులు, పండితులు ఏమంటారంటే మినీ బైబిల్ అంటారు. మినీ బైబిల్ ఎందుకంటే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో కూడా అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో యెషయా ప్రవక్త మెస్సయ్యను గురించి తెలియపరిచాడు. వస్తాడు, ఆయన ఎలా వస్తాడు అనే సంగతులు తెలియపరిచాడు. మొదటి ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధన అయితే ముప్పై తొమ్మిది అధ్యాయాలు, తర్వాత ఇరవై ఏడు అధ్యాయాలు క్రొత్త నిబంధనకు సాదృశ్యం. అందుకే యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్ అంటారు. యూదులు ప్రపంచంలో ఉన్నటువంటి జనులందరిలో గొప్ప జనాంగంగా ఉండడానికి తండ్రి అయిన దేవుడు దేవోక్తులను వారి పరము చేశాడు. ఎందుకు? వాళ్ళు దాచుకుంటారని కాదు. దేవోక్తులని మొదటిగా ఇశ్రాయేలీలకు దేవుడు, యూదులకు ఎందుకు దేవుడు తెలియజేశాడంటే వాళ్ళు ప్రపంచానికి ఈ సత్యాన్ని తెలియజేస్తారని, వారు ప్రపంచానికి ఈ సత్యాన్ని తెలియజేస్తారని దేవుడు దేవోక్తుల్ని వారి పరం చేశాడు. అందుకే పౌలు గారు కూడా అంటారు, రోమపత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో మనం చదివితే మొదటి రెండు వచనాలు, అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి, సున్నతి వలన ప్రయోజనమేమి, ప్రతి విషయమందు అధికమే. మొదటిది, దేవోక్తులు యూదుల పరము చేయబడింది. దేవోక్తులు యూదుల పరము చేయబడింది. ఎందుకు చేయబడింది? ఎందుకు దేవుడు వారికి ఆధిక్యత ఇచ్చాడు అంటే, వారు ప్రపంచానికి ఆయనను గూర్చిన వార్త చెప్పాలి. కానీ వాళ్ళు ఏం చేశారు? కంచే చేను మేసినట్టు, వెలుగు చీకటైపోయినట్టు, ఉప్పు నిస్సారమైనట్టు వారు ఈ దేవోక్తుల్ని ప్రపంచానికి పూర్తిగా తెలియనివ్వలేదు. దేవుడు వారి ద్వారా తనను తాను పరిచయం చేసుకోవాలి లోకానికి అని మొదటిగా దేవుడు వారికే ఇచ్చాడు ఈ ఆధిక్యతలు.
కానీ వాళ్ళు దాన్ని పూర్తిగా ప్రచురించలేకపోయారు. అందుకే దేవుడు ఈనాడు సంఘం మీద ఆశ పెట్టుకున్నాడు. ఈనాటి సంఘం అయినా పూర్తిగా ఆయన గూర్చిన సత్యాన్ని లోకానికి తెలియజేయాలి. యూదులు మూడు రీతులుగా పాత నిబంధన లేఖనాలను విభజించారు. ఒకటి మోషే ధర్మశాస్త్రం, రెండవది ప్రవక్తల గ్రంథాలు, మూడవది కీర్తనలు. ఇలాగా మూడు రకాలుగా వాళ్ళు విభాగించారు. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగు. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. ఈ మూడు భాగాల గురించి ప్రభు మాట్లాడారు. అయితే ఇప్పటి వరకు ఈ మూడింటిలో రెండు భాగాలు మనకు పూర్తయినాయి. మోషే ధర్మశాస్త్రం అంటే మొదటి ఐదు పుస్తకాలు, కీర్తనలు అంటే కావ్య రూపంగా ఉన్నటువంటి గ్రంథాలు, ప్రవక్తల గ్రంథం ఏదంటే ప్రవక్తలు రాసిన భాగాలు. యెషయా మొదలుకొని పదిహేడు పుస్తకాలు ఉన్నాయి. యెషయా మొదలుకొని నలుగురు పెద్ద ప్రవక్తలు, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. పెద్ద ప్రవక్తలు అంటే అనేకమైన సంగతుల్ని ప్రజలకు వివరణాత్మకంగా అనేకమైన సంగతులను అందించారు కాబట్టి వాళ్ళని పెద్ద ప్రవక్తలు అన్నారు. పెద్ద చిన్న ఏమి లేదు ప్రవక్తల్లో. పెద్ద ప్రవక్తలను ఎందుకు అన్నారంటే అనేకమైన సంగతుల్ని వివరణాత్మకంగా వారు వివరించగలిగారు. మిగిలిన ప్రవక్తలు పూర్తిగా కాదు కానీ ఏదో కొద్దిగా వారు చేసినటువంటి సేవా పరిచర్య, దేవుడు వారితో మాట్లాడిన మాటలు కాస్త తక్కువగా ఉన్నందువల్ల చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు అన్నారు. కానీ ప్రవక్తలు అందరూ ఒకటే. అయితే మిగిలిన వారు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు కాకుండా మిగిలిన వారు వాళ్ళు కూడా ప్రవక్తలే. ప్రవక్తలను గూర్చి మనం విపులంగా తెలుసుకోవాలి. ప్రవక్తలు ఏం చేసేవారంటే రెండు పనులు ముఖ్యంగా చేసేవారు. ఒకటి, దేవుని ప్రజలను కాయడం. రెండవది, వ్రాత మూలంగా కానీ వర్తమాన రూపంగా కానీ దేవుని సందేశాన్ని ప్రజలకు అప్పగించాలి. వారు దేవుని ప్రజలను హెచ్చరించాలి.
అందువల్ల వారు ఆత్మచేత ప్రేరేపించబడి పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని రాశారు. అందుకే వాక్యం ఎప్పుడూ కూడా మనుషుల ఇచ్చ వల్ల కలగలేదు. అందుకే పేతురు గారు అంటాడు తన రెండవ పత్రికలో మొదటి అధ్యాయం పదవ వచనం నుంచి చూస్తే ఇరవై వచనం నుంచి చదువుదాం. ఇరవై వచనం నుంచి పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలైనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. కాబట్టి ప్రవక్తలు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నలభై మంది ప్రవక్తలు పదహారు వందల సంవత్సరాలు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాశారు. మరి వారు రాసింది వారి రాతల్లో వారి సొంత ఇచ్చ కానీ సొంత ఊహ కానీ లేదు. వారు ఏదైతే పలికారో వారిలో కొంతమందికి అది తెలియకుండానే పలికారు. ఎలా అయితే పిచ్చి రాతలని అని చాలామంది కొట్టిపడేస్తారు, అవి పిచ్చి పట్టి రాసినవి కాదు, కానీ తాము ప్రవచించినటువంటి సంగతులు నెరవేరబోయేటువంటి కాలమేదో వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలియదు, అయినా సరే వాళ్ళు ప్రకటించారు. అందుకే పేతురు మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. మొదటి అధ్యాయం పదవచనం, మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్నటువంటి క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తర్వాత కలగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచు వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. తాము ప్రవచించినటువంటి సంగతులు నెరబోవు కాలము నెరవేరబోవు కాలం ఎప్పుడో కొన్నిసార్లు ప్రవక్తలకు తెలియలేదు. ఇంకా మనం చూస్తే అన్నిటికంటే ముఖ్యమైన పని, మూడవ పని ఏదంటే రాబోతున్నటువంటి మెస్సయాను సూచించుట.
మెస్సయాను గూర్చినటువంటి, అంటే యేసయ్యను గూర్చినటువంటి, క్రీస్తును గూర్చినటువంటి సాక్ష్యము వారు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదవచనంలో మనం చదువుతాం, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము లేదా ప్రవచన ఆత్మయై ఉన్నది అని మనం చదువుతాం. కాబట్టి లేఖనాలన్నీ కూడా ఆయనను గూర్చినవే, మెస్సయాను గూర్చినవే. లేఖనాలన్నీ కూడా మెస్సయాను గూర్చినటువంటి విషయాలే ఉన్నాయి. అందుకే యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిది చదివితే, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. కాబట్టి ధర్మశాస్త్రము, కీర్తనలు, ప్రవక్తల గ్రంథం మెస్సయాను గూర్చి, క్రీస్తును గూర్చి, రక్షకుడైన యేసుక్రీస్తును గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాయి. ప్రవచన గ్రంథములో ఇది మొదటి గ్రంథం. పరిశుద్ధ గ్రంథములో పదిహేడు ప్రవచన గ్రంథముల వరుస క్రమం మనం చూస్తాం. ఈ వరుస క్రమంలో మొట్టమొదటిది యెషయా గ్రంథం. యోబు నుండి పరమగీతాల వరకు కలిగినటువంటి కవిత్వ గ్రంథము. ఆ గ్రంథ కాలాన్ని ఇశ్రాయేలీల పసిడి కాలం లేదా బంగారు కాలం అంటారు. అయితే యెషయా నుండి మలాకీ వరకు ఈ ప్రవచన గ్రంథములు ఇశ్రాయేలీల అంధ అంధకార కాలం అంటారు. ఇశ్రాయేలీల అంధకార కాలం. యెషయా గురించి క్లుప్త వివరణ మాత్రమే ఈ గ్రంథంలో ఉంది. యెషయా అంటే యెహోవా రక్షణ అని అర్థం. యెహోవా రక్షిస్తాడు అని అర్థం. యెషయా గ్రంథంలో తన స్వకీయ జీవితాన్ని గురించి చాలా క్లుప్తంగానే ఉంది. మరి యెషయా యెహోవా యొక్క రక్షణ ప్రకటించుటకు దేవుని చేత పంపబడ్డాడు. మోషే, యెహోషువ, సమూయేలు, దావీదు, ఏలియా, ఎలీషాలతో సమానమైనటువంటి హోదా కలిగిన వాడు. విద్యలో ప్రవక్తలందరిలో గొప్పవాడు. తండ్రి పేరు ఆమోజు. యూదుల ఐతి ఐతిహాస్యాన్ని బట్టి ఆమోజు రాజైన అమజ్యా తమ్ముడు.
ఆమోజు రాజైన అమజ్యాకి తమ్ముడు. దీన్ని మనం అంగీకరిస్తే యెషయా రాజవంశానికి చెందినవాడు అని అర్థమవుతుంది. యెషయా ప్రవక్త భార్య అనుభావంతో కూడిన ప్రవక్త్రిని ప్రవక్తిని అని తన భార్య పేరు ఉంది. యెషయాకు ఇద్దరు కుమారులు ఉన్నారు. యెషయాకు ఇద్దరు కుమారులు ఉన్నారు. దేవునికి యూదులతో గల సంబంధాన్ని అనుసరించి వారికి సాంకేతిక నామాలు పెట్టాడు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనం. అప్పుడు యెహోవా యెషయాతో ఇలాగ సెలవిచ్చెను, ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన షెయర్యాషూబును చాకిరేవు మార్గమున పై కోనేటి కాలువ కడకు పోయి అతనితో ఇలాగూ చెప్పుము. షెయర్యాషూబు ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. నేను ప్రవక్త యొద్దకు పోతిని, ఆమె గర్భవతి కుమారుని కనగా యెహోవా అతనికి మహేరు మహేరు షాలాల్ హాష్బజ్ అని పేరు పెట్టుము అని చెప్పారు. మహేరు షాలాల్ హాష్బజ్. అన్ని జనాంగముల పట్ల తన జాలి కనికరం కలిగి శ్రమలలో ఆదరణ, ఆయన రాజ్యమందు వారిని చేర్చుటలో మన దేవుడు సంతోషాన్ని చూపించాడు. మరి ఆ దేవుని గూర్చిన ప్రవచనాన్ని నోటితో చెప్పడమే కాకుండా యెషయా గారు తర్వాత తన చేతితో రాసి ఉండవచ్చు. ఇశ్రాయేలు రాజ్యం రెండుగా విభజించబడిన కాలంలో మేకాకు, ప్రవక్త అయిన మేకాకు సమక సమకాలికుడై ఉండి లిఖితపూర్వకంగా ప్రవచనాలు ప్రకటించబడిన కాలమున యెషయా ముఖ్యుడుగా ఉన్నాడు. ఈ యెషయా గారు యోవేలు, ఆమోసు, హోషేయాలకు తర్వాతివాడు. యెషయా పరిచర్య ఆరంభాన్ని హోషేయ చూశాడు.
మరి యెషయా గారు ప్రవచించిన కాలాన్ని మనం చూస్తే ఉజ్జియా దినాల్లో రెండు సంవత్సరాలు, రాజైన ఉజ్జియా దినాల్లో రెండు సంవత్సరాలు, యోతాము కాలంలో పదహారు సంవత్సరాలు, ఆహాజు కాలంలో పదహారు సంవత్సరాలు, హిజ్కియా దినాల్లో హిజ్కియా కాలంలో రాజైన హిజ్కియా కాలంలో ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అరవై మూడు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ప్రకటించాడు, ప్రవచించాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై తొమ్మిది నుండి ఆరు వందల తొంభై ఏడు వరకు మనష్షే రాజ్యం మనష్షే రాజ్యం చేయడం ప్రారంభించాడు. మనష్షే యొక్క దుష్ట ప్రభుత్వంలో యెషయా భక్తుడు రెండు చెక్కల మధ్య కట్టబడి రంపముతో పైనుంచి క్రింది వరకు అతను కోసుకుంటూ వచ్చారు అని యూదుల యొక్క చరిత్ర చెబుతా ఉంది. అందుకే హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై ఏడులో చదువుతాం, రంపములతో కోయబడిరి అని. ఆ రాయబడింది బహుశా ఈయన గురించి, ఆ రాయబడింది బహుశా ఈయన గురించి. ఆ గ్రంథకర్తను గూర్చి ఇంకా మిగిలిన సంగతులను గూర్చి ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.